విజయవాడ కొండపై మరో పురాతనమైన క్రీస్తురాజు దేవాలయం. గుణదల సమీపంలో క్రీస్తురాజుపురం గ్రామంలో క్రీస్తురాజు దేవాలయాన్ని నిర్మించారు. ఇది కొండ మీద నిర్మించడం జరిగింది. దీని యొక్క విశిష్టతను చూద్దాం రండి. ఈ చర్చిని 2023లో రీమోడలింగ్ చేయడం జరిగింది. విజయవాడలోని క్రీస్తురాజుపురంలో క్రీస్తురాజు దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దేవాలయం ఎంట్రన్స్లో ఆర్చ్ నిర్మించారు. దేవాలయ ప్రాంగణంలో 14 స్థలాలను నిర్మించడం జరిగింది. ఈ 14 స్థలాలు అనేవి యేసుప్రభు యొక్క శిలువ పాట్లకు సంబంధించినవి. దేవాలయం కింది ప్రాంతంలో స్టేజ్ నిర్మాణం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున పూజలు నిర్వహించడం జరుగుతాయి. ఎక్కువ మంది జనం వచ్చినప్పుడు ఈ కింది ప్రాంతంలోనే ప్రేయర్ జరుగుతుంది. ఈ దేవాలయ నిర్మాణం అనేది కొండ మధ్య భాగంలో నిర్మించారు. నేను ఈ దేవాలయాన్ని ఆదివారం సందర్శించడం జరిగింది. ఈ దేవాలయం అనేది 100 సంవత్సరాలు పూర్తి చేసుకోగా మళ్ళీ దీన్ని 2023లో రీమోడలింగ్ చేయటం జరిగింది. ఈ క్రీస్తురాజుపుర సంఘస్థులు వారి యొక్క ప్రోద్బలంతోనే ఈ యొక్క దేవాలయాన్ని ఎంతో అద్భుతంగానూ నిర్మించడం జరిగింది. చాలామంది విశ్వాసులు మోకాళ్ళ మీద ఈ మెట్లను ఎక్కుతారు. వారి యొక్క కష్టాలను, వారి యొక్క కోరికలను యేసుప్రభు తీరుస్తారని వారి యొక్క నమ్మకం. దేవాలయం యొక్క పై భాగంలో యేసుప్రభు యొక్క స్వరూపాన్ని, దేవాలయం ప్రక్కన గుడి గంటని నిర్మించడం జరిగింది. దేవాలయం యొక్క ఎంట్రన్స్లో మేరీమాత స్వరూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయంలోకి వెళ్ళటానికి రెండు విధాలుగా మెట్లను నిర్మించడం జరిగింది. దేవాలయం లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
ఆదివారం సందర్శించడంతో విశ్వాసులు ఎక్కువ మంది దేవాలయంలో ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే దివ్యబలి పూజ ముగిసింది. ఈ దేవాలయం యొక్క ఆర్చ్ అనేది చాలా బాగుంది. దైవ సమానులైన ఫాదర్ వద్ద విశ్వాసులు ప్రార్థన చేయించుకుంటున్నారు. చర్చి లోపల చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ చర్చిలో యేసుప్రభు యొక్క శిలువ చాలా కాంతివంతంగా ఉంటుంది. ఈ పీఠం ఎదురుగా క్రీస్తు ప్రభు తన శిష్యులతో కడరా విందు భోజనం గురించి ఉన్న చిత్రం ఉంటుంది. దివ్య మందసం, యేసుప్రభు యొక్క శిలువ చాలా బాగుంటుంది. చాలా కాంతివంతంగా మెరుస్తుంది. మనం కొండ కింద నుంచి చూసినట్లయితే దేవాలయం కొండ మధ్య ప్రాంతంలో నిర్మించినట్టు కనిపిస్తుంది. మరిన్ని దేవాలయాలు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.